ఆ కళ్ళతోనే మాట్లాడాడు ఐ లవ్ యూ నేను ఇంకా నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను నిరుత్సాహపడవాకు నా కుమారుడా నిరుత్సాహపడవాకు నా కుమారి నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను నిన్ను అసహించుకోనులే నిన్ను ఏసడించనులే త్రోచివేయనులే నిన్ను నా గుండెలుగా హత్తుకుంటాను నేను ఇంకా నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను నా ప్రేమైన దేవుని బిడదారా ఎవరు ఏ స్థితిలో ఉండి దేవుని ముందుకు వచ్చారో ఈ వేళ నాకు తెలియదు కానీ నా తండ్రి నా హృదయంలో ఉంచిన మాటలనే నేను మాట్లాడుతున్నాను ఎవరు ఏ స్థితిలో ఉండి ఇక్కడికి వచ్చి కూర్చున్నారో ఈరోజు నాకు తెలియదు అని పూర్తిగా ఆయన నాకు ఇచ్చిన మాటలనే మీతో మాట్లాడుతున్నాను నేను హలలుయా హలలు ఒక బలహీన వేళ నువ్వు దిగజారినప్పుడు వచ్చింది నిరాశ ప్రతికూల పరిస్థితులు చుట్టుముట్టి నిన్ను ఊపిరి సలపనియకుండా ఇవ్వకుండా వేధిస్తున్నప్పుడు వచ్చి దీన్ని రాసా దీన్ని రాసా అయితే అలాంటి ఘట్టంలో కూడా అలాంటి ఎన్నో ఎదుర్కొని తిప్పుకొని ఈ రోజు నిలబడ్డానికి కారణం ఏంటో తెలుసా ఆయన నిన్ను ఆదరిస్తూ వచ్చాడు ఆయన నీ తలకి నీ మెడకి దండమును వేసి బంధించి ఎప్పటికప్పుడు నిన్ను బయటికి లాక్కుంటా ఉన్నాడు లాక్కుంటా ఉన్నాడు లేకపోతే ఎప్పుడూ అవుట్ నువ్వు నీకు ఎదురైనటువంటి ప్రతికూలత లేడు అవుట్ కేవలం ఆలోచించి ఆలోచించి చచ్చిపోయేదాన్ని ఆలోచించి చచ్చిపోయేదాన్ని కేవలం ఆలోచించి ఆలోచించి చచ్చిపోయి ఉండేవాడు ఈ పాటికి మెంటల్ ప్రెజర్కి తలనరాలు చిట్టి చచ్చిపోయేవాడు తలనరాలు చిట్టి చచ్చిపోయేవాడు కానీ చావాల బతికే ఉన్నావు బతికే ఉన్నావు ఆయన దండము నిన్ను ఆదరించి దండము నిన్ను ఆదరించి బయటికి లే ఏమైంది నేను లేనా నేను ఉన్నవాడను నేను ఉన్నవాడను ఎందుకలా అయిపోతున్నావు